ఎన్నికల ముందు 6 గ్యారంటీలు ప్రకటించి అందులో 13 హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇవ్వడం జరిగిందని, వాటిలో ఏ ఒక్కటి నెరవేర్చలేని రైతులను మోసం చేసేందుకే అందరికీ రుణమాఫీ చేశామని వ్యాఖ్యలు చేస్తున్నారని, వాస్తవానికి 50% మంది రైతులకు రుణమాఫీ అందలేదని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
600 మంది దాదాపుగా ముట్టనే లేదు. అటువంటప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు మీరు బొంకుతారు? ఎందుకు? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు బాధ్యత ఎక్కువ ఉంటుంది, అబద్ధాలు ఆడకూడదు. కొంప ముంచేది మిమ్మల్ని ఇదే. మీరు ఇవాళ ఏవైతే మాట్లాడుతున్నారో సమాధానం చెప్పలేరు. మీరు ప్రజలకు సమాధానం చెప్పకుండా ఇవాళ దాడులు చేస్తున్నారు. ఎవరైతే ప్రెస్ వాళ్ళు పోతే,
చెప్పు.
ఎవరది
కొండారెడ్డిపల్లి సొంత ఊరు,
లేదు లేదు, నేను షాప్లో
కొండారెడ్డిపల్లి గ్రామానికి
ఆయన ముఖ్యమంత్రి సొంత ఊరు.
వేరే మీటింగ్లో ఉన్నాను.
పోతే
చెప్పు.
ముఖ్యమంత్రి
ఇప్పుడు ఆడ వాళ్ళ మీద దాడి జరిగింది.
సరే, నేను చెప్తాను, ఒక నిమిషం.
గతంలో నల్లమట్టి మీద పోయింది, ఇప్పుడు మళ్ళీ అదే అడుగుజాడల్లో వేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అది పూర్తిగా వెరిఫై చేసినాక వాళ్ళ విషయం తేలుస్తా. ఇప్పుడు అది ఎవడన్నా పలుకు గుట్ట ఉన్నా ఏ గుట్ట ఉన్నా నీకు ఎట్లా అసైన్ చేసిండో అట్లా నువ్వు పంట వేసుకోవాలి. ఆ రాళ్ళు గిట్ల ఉన్నట్టు ఏరేసి నువ్వు ఏటవాళ్ళకున్నా నీకు పంటలు పండించారు చాలామంది మనం చూసినాం. ఇప్పుడు దాన్ని ఏదో నెపం పెట్టి మీరు టిప్పర్లు పెట్టి పోక్లేన్లు పెట్టి
వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది, వాట్సాప్లో వస్తుంది. గ్రామాలలో అడ్డుకున్నారంట, పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ వేసారు.
మీరు ఇప్పుడు గ్రామ ప్రజలు ఎదురు తిరిగిన దగ్గర మీరు ఏం చేయకపోతే ఎట్లా చెప్పండి.
ముఖ్యమంత్రి అండతోటి రెండు కాన్సెన్సులు ఉసుకే.
ఇప్పుడు ఇంకొకటి ఇసుక కూడా మొత్తం ఇప్పుడు కల్వకుర్తి సైడ్ పెట్టేసి మొత్తము ఇసుక విపరీతంగా తోలుతున్నారు.
ముఖ్యమంత్రి అండతోటి రెండు కాన్సెన్సులు ఉసుకే. ముఖ్యమంత్రి అండతో.
హైదరాబాద్కు పోతుంది, ఈడైతే తక్కువ ధరలు వస్తాయి, ఈ ఊర్లకు కొడితే డైరెక్ట్గా హైదరాబాద్కు పోతుంది. విచారణ జరిపేయమంటున్న ముఖ్యమంత్రి గారిని. మనవాగా అది మన రైతులు నష్టపోతారు, భూగర్భ జలాలు అడుగంటుతాయి, ఇప్పటికే కష్టంగా ఉంది. అందుకోసం ఆ పని చేయండి.
దాడులు చేసి అంటే ప్రెస్ మీద కానీ దాని మీద కానీ రుణమాఫీ అవుతుంది దాడికి? మీరు దాడులు చేస్తే ప్రెస్ మీద రుణమాఫీ అవుతుందా ప్రజలకు? ఇది అంటే
చీకటైంది, చీకటైంది.
మధ్యాహ్నం.